మామిడాకు తోరణాలు కట్టి పచ్చ పచ్చని పందిళ్ళు వేసి, మామిడాకు తోరణాలు కట్టి పచ్చ పచ్చని పందిళ్ళు వేసి పెళ్ళి కూతురాయనమ్మా అందాల కుందనాల బొమ్మ. పెళ్ళి కూతురాయనమ్మా అందాల కుందనాల బొమ్మ. మామిడాకు తోరణాలు కట్టి పచ్చ పచ్చని పందిళ్ళు వేసి పెళ్ళి కూతురాయనమ్మా అందాల కుందనాల బొమ్మ. భాజ భజంత్రీలు మ్రోగే సన్నాయి వాజాలు మ్రోగే, భాజ భజంత్రీలు మ్రోగే సన్నాయి వాజాలు మ్రోగే, ముత్యాల ముగ్గులు ముంగిలిలో ముస్తాబు అయ్యేను లోగిలిలో, ముత్యాల ముగ్గులు ముంగిలిలో ముస్తాబు అయ్యేను లోగిలిలో. మామిడాకు తోరణాలు కట్టి పచ్చ పచ్చని పందిళ్ళు వేసి పెళ్ళి కూతురాయనమ్మా అందాల కుందనాల బొమ్మ. కళ్యాణ తిలకము దిద్ది దిష్టి చుక్కాను బుగ్గన పెట్టి, కళ్యాణ తిలకము దిద్ది దిష్టి చుక్కను బుగ్గన పెట్టి పారాణి పదముల దిద్ది పెళ్ళి కూతురాయనమ్మా. పారాణి పదముల దిద్ది పెళ్ళి కూతురాయనమ్మా. మామిడాకు తోరణాలు కట్టి పచ్చ పచ్చని పందిళ్ళు వేసి పెళ్ళి కూతురాయనమ్మా అందాల కుందనాల బొమ్మ. కరముల గాజులు తొడిగి మేనికి సున్నిని అద్ది, కరములు గాజులు తొడిగి మేనికి సున్నిని అద్ది నలుగులు పెట్టేరమ్మా చక్కాని పెండ్లి కూతురికి, నలుగులు పెట్టేరమ్మా చక్కాని పెండ్లి కూతురికి. మామిడాకు తోరణాలు కట్టి పచ్చ పచ్చని పందిళ్ళు వేసి పెళ్ళి కూతురాయనమ్మా అందాల కుందనాల బొమ్మ. ముక్కోటి దేవతలంతా దీవెనలీయగ వచ్చే, ముక్కోటి దేవతలంతా దీవెనలీయగ వచ్చే బంధువులంతా చేరి ఆశీసులే అందించే, బంధువులంతా చేరి ఆశీసులే అందించే.
మామిడాకు తోరణాలు కట్టి పచ్చ పచ్చని పందిళ్ళు వేసి పెళ్ళి కూతురాయనమ్మ అందాల కుందనాల బొమ్మ. పెళ్ళి కూతురాయనమ్మ అందాల కుందనాల బొమ్మ.